హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఎర్ర నేల వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. ప్లెయిన్ ల్యాండు. ప్రస్తుతానికి దాంట్లో జామాయిలు వేస్తున్నారు, రెండో కటింగు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. అంతకుముందు ప్రకాశం జిల్లాలో ఉందండి, ఇప్పుడు నెల్లూరు జిల్లాకు మార్చారు. ఉలవపాడు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా పది ఎకరాల ల్యాండ్ అండి. టోటల్గా పది ఎకరాలు ల్యాండ్. ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి ఇరవై లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి ఇరవై లక్షలు చెప్తున్నారండి. ఎందువల్లంటే ఇది కేవలం అండి కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేకి కేవలం ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలంలోకి. తార్ రోడ్ నుంచి మెటల్ రోడ్డు రెండు వందల మీటర్లు అండి. తార్ రోడ్డుకి సెకండ్ బిట్టే వస్తుంది ఈ పొలము. చుట్టూ చుట్టుపక్కలంతా మామిడి చెట్లు ఉన్నాయండి ఎక్కువ. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు వీడియోలో కూడా చూడట చూడొచ్చు. అందువల్ల నేను చుట్టుపక్కల పొలాలు కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. స్వయంగా నేను వీడియో తీసానండి. ఇదేనండి మీరు చూస్తున్నదేను. ప్రస్తుతానికి జామాయిలు వేస్తున్నారండి. బోర్లు అయితే పడతాయండి. చుట్టుపక్కలంతా రెండున్నర ఇంచు వాటర్ పడి ఉన్నాయి. వాటర్కి అయితే దిగులేదు. ఈ పొలం వచ్చి టోటల్గా పది ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై లక్షలు చెప్తున్నారు. Slice negotiation. మా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన రామాయపట్నం పోర్ట్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఒంగోలు సిటీ నుంచి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. కావలి మున్సిపాలిటీ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. ఉలవపాడు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. దయచేసి పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. వాస్తవంగా అయితే వీళ్ళు జామాయిలు వేస్తున్నారు. మనం ప్లెయిన్ ల్యాండ్ కానీ తీసుకోవచ్చు. జామాయిలు కట్ చేసుకొని చుట్టుపక్కలంతా ఎక్కువ మామిడి తోటనండి. ఉలవపాడు అంటే వరల్డ్ వైడ్ మామిడి చెట్లకి ఫేమస్ అండి. ఓకే, thank you sir. ఉంటానండి.